కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయండి. 6వ రాశిలో రవి, 11లో గురువు, 3లో కేతువు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దైవబలం సదా కాపాడుతోంది. అదృష్టయోగం సూచితం. సకాలంలో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనులు మధ్యలో ఆపవద్దు. సరైన ప్రణాళికల ద్వారా ముందుకు సాగితే కార్యాచరణ అద్భుతంగా ఉంటుంది. అందుకు అనుకూలంగా పనిచేయండి. అవసరమైతే మిత్రుల సూచనలు తీసుకోండి. ధర్మదేవత అనుగ్రహంతో అవరోధాలు తొలగుతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ఆవేశానికి గురి కావద్దు. బుద్ధి బలంతో వ్యవహరించండి. అలాగే వ్యాపారంలో చిత్తశుద్ధితో పనిచేయాలి. సున్నితంగా సంభాషించాలి. ఆర్థికపరమైన జాగ్రత్తలు అవసరం. మనకు సంబంధం లేని అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. వారం చివరి భాగంలో తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఆధ్యాత్మికంగా దైవ దర్శనాలు శక్తినిస్తాయి.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
నవగ్రహాలని దర్శనం చేసుకోండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.